హాయ్ అండి, welcome to Raji's world. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి వంకాయ పచ్చికారం అండి. ఎంతమందికి వంకాయ పచ్చికారం ఇష్టమో చెప్పండి. నాకైతే ఏ మసాలాలు లేకుండా, ఏ ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ అలా ఏమీ లేకుండా ఈ ప్లెయిన్ పచ్చికారం వంకాయ అంటే చాలా ఇష్టం అండి. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నానండి. అవి ఇదిగోండి చూడండి, తీసుకున్నాను. వాటినైతే బాగున్నాయా లేదా అని చూసుకొని తర్వాత ఒక చిన్న గిన్నెలో లేదు కొంచెం సాల్ట్ వేసుకొని కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయా లేదా అని చూసేసి కట్ చేసుకున్నానండి. తర్వాత అయితే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత ఆయిల్ పోసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఒక 15 ఈజీగానే మగ్గిపోతాయి. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం అడుగంటకుండా మరీ ఎక్కువగా మగ్గిపోయాయనుకో గట్టిగా అయిపోతాయి. అదే అవి ఎంత మగ్గాలో అంతే మగ్గాయి అనుకోండి, చాలా మెత్తగా బాగుంటాయండి. ఆ స్ట్రక్చర్ వచ్చేటట్టు మనం చూసుకుంటూ సిమ్లో కాల్చుకున్నామంటే చాలా అయితే చాలా బాగుంటుందండి. అవి ఒక బాగా మగ్గిపోయాయి అనేటప్పటికీ తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను చెప్పిన ఏమీ మసాలాలు లేకుండా పాతకాలంలాగా, అంటే మన అమ్మమ్మలు మన అమ్మ వాళ్ళు మనం తిన్నట్టు, అంటే ఇప్పుడు మనం తింటున్నాం కానీ వాటిల్లో ఎక్కువ కొంచెం మసాలా, శనగిత్తనాలు, నువ్వులు, అలా మసాలా, స్టఫ్డ్ మసాలా వంకాయ అలా కాకుండా ప్లెయిన్ పచ్చిమిర్చి స్టఫ్డ్ వంకాయ అన్నమాట కాన్సెప్ట్. దానికి స్టఫింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ అంటే కట్ చేసుకొని పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, అలా ఒక్క నిమిషం అయిపోగానే మిక్సీ అయిపోతుంది అనమాట మిక్సీ గ్రైండర్లో. తర్వాత అయితే అదే బాండీలో ఆయిల్ అంతా తీసేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఈ కారం మగ్గటానికి కొంచెం ఆయిల్ పట్టిద్ది, అంటే కారం క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట. ఆ క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ తీసేసుకొని ఆయిల్ పచ్చి మిరపకాయలు అన్నీ పచ్చియే కదండి, పచ్చి వాసన పోయేంత వరకు మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ సిమ్లోనే పెట్టుకోవాలండి. బాగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే అస్సలు కారం అద్దిరిపోయిద్దండి వంకాయతో. నేను చెప్పేదే ఉందండి, అస్సలు కూరలకి రారాజే వంకాయ. ఆ వంకాయ విత్ పచ్చిమిరపకాయ స్టఫ్డ్ అద్దిరిపోయిద్దండి. అంతే, మనము ఏ స్పైసెస్ లేకుండా వంకాయ పచ్చిమిర్చి స్టఫ్డ్ రెడీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, comment, please subscribe అండి.